ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అంటే మంత్రులు కాదు, ఈయన టీం, ఒక పర్సనల్ టీము.
రేవంత్ రెడ్డి చెడ్డీ గ్యాంగ్ రేవంత్ రెడ్డిది
ఇప్పుడు ఉన్నది చెడ్డీ గ్యాంగు. ఇప్పుడు చెడ్డీ గ్యాంగ్ ఆయన చెప్పింది కదా నిన్న, నేను చెడ్డీ గ్యాంగ్ అని ఆడిన అంటుంటే ఏదో ఇప్పి కొడతాను, ఆ పదాలు వాడలేను కానీ స్టేజ్ మీద మాడింది కదా ట్రోల్.
ఏడైపోయింది? అవును అవునవునవును, బూతు పదాలు చాలా.
మరి మరి అవి అటువంటి పదం వాళ్ళే వాడతారు, ఒక స్టేచర్ లేకుండా. చెడ్డీ గ్యాంగ్ నడుపుతుంది అంతే, తేడా ఏం లేదు అన్నా. ఇవాళ తెలంగాణ నడిచేది సిండికేట్ రాజకీయాలు, అర్థమైందా? నిన్న దాకా బీఆర్ఎస్, ఇవాళ వీళ్ళు వాళ్ళు మేఘా కృష్ణారెడ్డి నడిపింది, ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి నడిపింది, బీజేపీ వస్తే బీజేపీ కూడా మేఘా కృష్ణారెడ్డి నడుపుతారు. ఈ ముగ్గురు అన్న ఏ జీత కిషన్ రెడ్డి ఉన్నంత వరకు దాన్ని చంపేస్తారు కానీ అది వచ్చేది లేదు అన్న.
వస్తుందా తెలంగాణలో బీజేపీ అంటే?
వాళ్ళ మాధవిలత అంటే ఆమె అంటే ఆమె లీడరు, బండి సంజయ్ అనేటువంటి థ్రెట్ ఉన్న కొట్లాడిన ఒక గన్మెన్ కూడా బరాబర్ లేవు ఆయనకు. ఈమె మాత్రం why why security ఈమెకి ఇచ్చిండ్రు.
అవును, ఈరోజే
ఏ ఏం గాడిదలు కాసిందని ఇచ్చింది, ఏం గాడిదల పనులు తోమిందని, ఏం ఉద్యమం చేసిందని మీకు ఇచ్చింది.
అదే నా క్వశ్చన్.
బండి సంజయ్ బండి సంజయ్ అనేటోడు ఒక ఉద్యమం చేసిండు, పార్టీని ఒక లేపు లెవెల్కు లేపుకొని వచ్చిండు. ఆయనకేమో ఏముండదు, లెక్క ఉండదు. ఈమెకు రాగానే అంత పెద్ద పీట ఎందుకు, అన్ని అబద్ధాలే చెప్తుంది ఆమె, మొత్తం నోటికి ఏది వస్తే అది చెప్తుంది అన్న. పంతులమ్మ కదా, ఏదో ఒకటి వస్తుంది, దానికి ఒక కై కడుతుంది. ఆమె బిరించి డాక్టరు, ఓ దవాఖానా, కథ కార్ఖానా, దాంతోనే పేదలకు అది చేసినట్టు. అంటే చెప్తున్నా, వీళ్ళు ఎప్పుడైనా వీళ్ళకు బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు విలువ ఏ పార్టీలో అయినా కానీ నిజంగా గ్రౌండ్ మీద ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఆ విలువ ఇయ్యరు. నన్ను అందుకనే చాలామంది నాకు బీఆర్ఎస్కి వెళ్ళి బీజేపీకి వెళ్ళి రెండు పార్టీలకి వెళ్ళి కూడా నాకు ఆహ్వానాలు వచ్చినాయి.
ఎప్పుడు పోతున్నారు వాళ్ళు?
ఆహా అన్న నేను చెప్తున్నా, అరే భయ్ నన్ను పిలిచే ముందు నువ్వు నువ్వు ముందు నీ ఉన్నోనికి వాళ్ళకి న్యాయం చేయి, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు న్యాయం చేయి.
అంటే అందరు పోతున్నారు కదా బీఆర్ఎస్ నుంచి,
అవు అన్న నేను పోయి అలా తీసుకుంటే నాకంటే ముందున్నోడు ఏమైపోవాలి?
వాళ్ళు పోతున్నారు కదా, ఇప్పుడు మీరు పోయి వాళ్ళకి భరోసా అవుతారు కదా.
అవసరం లేదన్న, నేను నీ పార్టీలో ఉన్న వాళ్ళకి నువ్వు న్యాయం చేయి. నాలుగు పోతే ఇంకొకళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా దగ్గర బోడా డీనా ఉన్నాడు, వాళ్ళు పోతే పసును దయాకర్ పోయిండు, వీళ్ళు పోయిండ్రు, మీ బీఆర్ఎస్ క్యాండిడేట్ డీనా అనేటోడు ఉన్నాడు, ఉద్యమకారుడు, ఉద్యమకారుని ప్రోత్సహించండి మీరు. రమేష్ ఉన్నాడు, వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళని వదిలేసి మంది పార్టీ ఒకరు తీసుకొని వచ్చింది, మా పార్టీ బలవుతుంది సార్ చండాలం అది. అది పోయిన గవర్నమెంట్ అలవాటు చేసింది అంతే మరి దరిద్రం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా గట్లనే చేస్తుంది
నేను అందుకని చెప్తున్నా కదా, మనకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. శ్రీహరి అనుకో సిగ్గు శరం ఉండాలి. అరే నాకంటే ముందుకని అన్న కదా ఈ పదం అన్న, నేను రియల్ చెప్తున్నా. నాకు ఫోన్ కొడితే నా బీఆర్ఎస్ బీఫామ్ ఇంట్లో ఉంటుంది, Warangal parliament Hundred percent.
Warangal. sure.
ఒక ఫోన్ కొడితే ఒక ఫోన్ కొడితే ఒకటే ఫోన్లో నా దగ్గర నంబర్ కూడా ఉంది. ఓ ఫోన్ కొడితే ఆ ఫోన్ వచ్చింది కాబట్టి నంబర్ ఉంది. ఓ ఫోన్ ఆహా నేను పో జరగని పని.
ఎప్పుడు పోతున్నారు మరి?